ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ విపక్ష Janasena పార్టీకి అతిపెద్ద టెన్షన్ తీరిపోయింది. Janasenaకు గతంలో ఈసీ కేటాయించిన గాజు గ్లాసు గుర్తును ఆ తర్వాత ఫ్రీ సింబల్స్ జాబితాలో ఉంచడంతో దాన్ని తమకు కేటాయించాలని కోరుతూ Rastriya Praja Congress Party ఏపీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ కీలక నిర్ణయం వెలువరించింది. ఈ మేరకు రెండు పిటిషన్లను హైకోర్టు తోసిపుచ్చింది. Janasenaకు గాజు గ్లాసు గుర్తును కేటాయిస్తూ ఎన్నికల కమిషన్ గతంలో తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసింది. ప్రస్తుతం ఫ్రీ సింబల్గా ఉన్న గాజు గ్లాసు గుర్తును తమకు కేటాయించాలని కోరుతూ మరో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఈ రెండు పిటిషన్లపై ఏపీ హైకోర్టు విచారణ జరిపింది. ఇప్పటికే ఎన్నికల కమిషన్ Janasena పార్టీకి గాజు గ్లాసు గుర్తును కేటాయించినందుకు తాము ఎన్నికల వేళ జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు రెండు పిటిషన్లను తిరస్కరించింది. ఎన్నికల సమయంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వేసిన పిటిషన్లపై విచారణ నేపథ్యంలో Janasena పార్టీలో టెన్షన్ నెలకొంది. హైకోర్టు నిర్ణయంలో తేడా వస్తే ఎన్నికల్లో భారీ ఎదురుదెబ్బ తప్పదని ఆందోళనలో ఉన్నారు. కానీ హైకోర్టు Janasenaకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడంతో వారికి భారీ ఊరట లభించినట్లయింది. హైకోర్టు తీర్పుతో ఈసారి ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా Janasena పార్టీ అభ్యర్థులు గాజు గ్లాసు గుర్తుతో పోటీ చేసే అవకాశం లభించింది.